లాస్ట్ ఎపిసోడ్లో అశ్వత్థామ సృష్టించిన విధ్వంసం సౌప్తిక పర్వం గురించి తెలుసుకున్నాం. అక్కడితో మహాభారతంలో పది పర్వాలు పూర్తయ్యాయి. పదకొండవ పర్వం స్త్రీ పర్వం. యుద్ధంలో మరణించిన తమ వారిని చూసి వారి బంధువులు, ముఖ్యంగా వారి భార్యలు, తల్లులు దుఃఖించే పర్వం ఇది. స్త్రీ పర్వంలో వివరాలు ఇప్పుడు చూద్దాం. తన వంద మంది కుమారులు యుద్ధంలో మరణించారని సంజయుడి నుంచి తెలుసుకున్నాక ధృతరాష్ట్రుడు కూలిపోయాడు. ప్రాణం ఉన్న పార్థివ దేహంలా ధృతరాష్ట్రుడు మిగిలాడు. మహాభారత యుద్ధానికి మూల కారణం ధృతరాష్ట్రుడి పుత్ర వ్యామోహం. కుమారుణ్ణి ముందే అదుపులో పెట్టుంటే కౌరవులు పాండవులు చెరి సగం రాజ్యం పరిపాలించుకునేవారు. ఈ ఘోరమంతా తన మూర్ఖత్వం వల్లే జరిగిందని తల బాదుకున్నాడు. భీష్మ, ద్రోణ, విదురులు తనకు జీవిత పర్యంతం సూచనలు ఇచ్చినా పుత్ర వ్యామోహంతో వినలేదని, అందుకు తగిన శిక్షే పడిందని పశ్చాత్తాపపడ్డాడు. కాని అప్పటికే జరగాల్సింది జరిగిపోయింది. అతనిని సంజయుడు, ఆ తర్వాత వచ్చిన విదురుడు ఓదార్చారు. ఎవరైనా మరణించక తప్పదని, చనిపోయిన కుమారులు తిరిగి రారని, ముక్తి పొందే మార్గం ఆలోచించాలని విదురుడు ధృతరాష్ట్రుడికి ధర్మబోధ చేశాడు. కాసేపటికే ధృతరాష్ట్రుడి దగ్గరకు వ్యాసుడు వచ్చారు. వ్యాసుడికి తన బాధంతా చెప్పుకొని ఏడ్చాడు ధృతరాష్ట్రుడు. ఇది అకస్మాత్తుగా జరిగింది కాదని, నీ మూర్ఖత్వం వల్ల కురువంశం నాశనమవుతుందని నీకు ముందే తెలుసు. ఇంత విధ్వంసానికి కారణం నీ మూర్ఖత్వం, నీ కుమారులు అని నీకు తెలియదా అని వ్యాసుడు ధృతరాష్ట్రుణ్ణి ప్రశ్నించాడు. కలిపురుషుడుగా దుర్యోధనుడు జన్మించాడని, ద్వాపర పురుషుడుగా శకుని జన్మించాడని, భూభారం తగ్గించేందుకు ఈ యుగాంతంలో వారిద్దరి వల్ల ఈ విధ్వంసం జరగాల్సింది గనక జరిగిందని దేవరహస్యాన్ని ధృతరాష్ట్రుడికి చెప్పాడు వ్యాసుడు. కలి ఏ యుగంలో జన్మించినా అత్యంత బలవంతుడిగా జన్మిస్తాడు. విపరీతమైన కోపంతో ఉంటాడు. ఇతరుల ఉన్నతిని సహించలేడు. అందరితో గొడవలు పడతాడు. అందరికీ గొడవలు పెడతాడు. ఈ లక్షణాలన్నీ కలిపురుషుడుకుంటాయి. కనుక దుర్యోధనుడి మరణం గురించి నీవు చింతించాల్సిన అవసరం లేదని, అది విధివ్రాత అని చెప్పాడు వ్యాసుడు. అలాగే ధర్మరాజు కన్న తండ్రి కన్నా ఎక్కువగా నిన్ను చూస్తాడని వ్యాసుడు ధృతరాష్ట్రుడికి చెప్పాడు. అలా విదురుడు వ్యాసుడు చెప్పిన ఓదార్పు మాటలు విన్న తర్వాత ధృతరాష్ట్రుడు గాంధారి యుద్ధభూమికి వెళ్లారు. యుద్ధభూమి అతి భయంకరంగా ఉంది. ఆర్తనాదాలు విన్న ధృతరాష్ట్రుడు గాంధారీలకు అక్కడి పరిస్థితి ఎంత ఘోరంగా ఉందో అర్థమైంది. వంద మంది కుమారుల భార్యలు, కురువంశ కోడళ్ల రోదన్లు విని గాంధారి గుండె పగిలింది. వారిని గాంధారి, కుంతి ఓదార్చారు. అయినా వారి బాధను తగ్గించడం ఎవరితరమూ కావడం లేదు. యుద్ధ పరిణామం ఇంత భయంకరంగా ఉంటుందా అని ధృతరాష్ట్రుడు అనుకున్నాడు. అప్పుడే కృపాచార్య, కృతవర్మ ధృతరాష్ట్రుణ్ణి కలిశారు. తాము తప్ప కౌరవ సైన్యంలో ఎవరూ మిగల్లేదని వారు చెప్పారు. అలాగే అశ్వత్థామతో కలిసి ముందు రోజు రాత్రి తాము చేసిన సౌప్తిక వధ గురించి వివరించారు. పాండవులు గెలిచినా తాము చేసిన హత్యాకాండ వల్ల వారి విజయం వృధా అవుతుందని చెప్పారు. పాండవ సైన్యాలు తమను వెతుకుతున్నాయని, తాము వెళ్లిపోవాలని చెప్పి కృపాచార్య, కృతవర్మ వెళ్లిపోయారు. ఆ తర్వాత కృపాచార్య హస్తినకు వెళ్లిపోయాడు. కృతవర్మ ద్వారకకు వెళ్లిపోయారు.
యుద్ధభూమికి ధృతరాష్ట్రుడు వచ్చాడని తెలిసి పాండవులు కృష్ణుడు అతని దగ్గరకు వెళ్ళాడు. ధర్మరాజును చూడగానే తమ భర్తలను పోగొట్టుకున్న కౌరవుల భార్యలు అతన్ని నానా మాటలన్నారు. ధర్మరాజు వచ్చాడని చెప్పగానే ధృతరాష్ట్రుల్లో కోపం ముంచుకు వచ్చింది. అయినా బోరున ఏడుస్తూ ధర్మరాజును కౌలించుకున్నాడు. పాండవులంతా వచ్చారని తెలిసి ధృతరాష్ట్రుడు రగిలిపోయాడు. ముఖ్యంగా తన వంద మంది కుమారులను సంహరించిన భీముడు మాట వినగానే ధృతరాష్ట్రుడి ముఖం ఎర్రబడింది. భీముని చంపేద్దామన్నంత కోపం వచ్చింది. ధృతరాష్ట్రుడికి భీముడు కనిపిస్తే ఏం జరుగుతుందో అని కృష్ణుడికి ముందే తెలుసు. అందుకే అతనిలాంటి విగ్రహాన్ని ముందే తయారు చేయించాడు. అనుకున్నట్టే ధృతరాష్ట్రుడు భీముణ్ణి ఆప్యాయంగా పిలిచినట్లు పిలిచి నటించాడు. కౌగులించుకోవాలని చూశాడు. కాని కృష్ణుడు భీముడికి బదులుగా తన విగ్రహాన్ని ధృతరాష్ట్రుడు ముందు పెట్టాడు. కోపంతో ఊగిపోతున్న ధృతరాష్ట్రుడు తన ముందున్నది భీముడో అతని విగ్రహమో పట్టించుకునే స్థితిలో లేడు. వెయ్యి ఏనుగుల బలం ఉన్న ధృతరాష్ట్రుడు భీముడి ఇనుప విగ్రహాన్ని తన కౌగిలిలో బంధించి ముక్కలు చేశాడు. అది పాండవులు చూసి ఆశ్చర్యపోయారు. భీముడు మరణించాడని అనుకున్నాడు. కాని కృష్ణుడు మరణించింది భీముడు కాదని, భీముడు విగ్రహం ముక్కలైందని చెప్పాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ధృతరాష్ట్రుడిలో తప్పులను చెప్పాడు. ధృతరాష్ట్రుడు వేదాలన్నీ చదువుకున్న గొప్ప పండితుడు. కాని పుత్ర వ్యామోహంతో అంతటి అక్షరాస్యుడు నిరక్షరాస్యుడయ్యాడు. ఆనాడు కృష్ణుడు, భీష్ముడు, ద్రోణుడు, విదురుడు మహామునులు ధృతరాష్ట్రునికి ఎన్నో విధాలా నచ్చజెప్పారు. ఒక్క దుర్యోధనుడు కోసం వారందరి మాటలు పెడచెవిన పెట్టాడు. యుద్ధాన్ని తెచ్చిందే ధృతరాష్ట్రుడు. పాండవులకు మొదటినుంచి యుద్ధం ఇష్టం లేదు. వంద మంది కుమారుల మరణానికి అసలైన కారణం ధృతరాష్ట్రుడే. భీమార్జునులను ఈ భూమి మీద ఎదిరించి గెలిచేవారెవరూ లేరని తెలిసి తన కుమారులను బలి ఇచ్చాడు. అంత గొప్పవాడైన ధృతరాష్ట్రుడు తన మనసుని అదుపులో ఉంచుకోలేకపోయాడు. కొడుకు చెడిపోతుంటే నియంత్రించలేదు సరికదా, అతను చేసే తప్పులను సమర్థించాడు. జూదం ఆడటమే అధర్మం. అలాంటి జూదంలో గెలిచారన్న దుర్మార్గమైన కారణంతో పాండవుల భార్య కూతుర్లాంటి ధృతరాష్ట్ర కోడలని జుట్టు పట్టుకొని లాక్కొచ్చి వస్త్రాపహరణం చేసినా ఆ నీచాతి నీచమైన పనిచేస్తున్న కుమారులను మందలించలేదు. కనీసం ఇది తప్పు అని కూడా ధృతరాష్ట్రుడు చెప్పలేదు. ఆ క్షణం ధృతరాష్ట్రుడు ఉన్మాదిలా ప్రవర్తించాడు. ఎన్ని అధర్మాలు ముందే జరిగితే అవేవీ గుర్తు చేసుకోకుండా ఆనాడు ప్రతిజ్ఞ చేసిన భీముడు ఈనాడు నీ కుమారుణ్ణి సంహరిస్తే అది నీకు అధర్మంలా కనిపించిందా అని కృష్ణుడు ధృతరాష్ట్రుణ్ణి నిలదీశాడు. కృష్ణుడు ఆగ్రహంతో చెప్పిన ఈ మాటలకు ధృతరాష్ట్రుడు భయపడ్డాడు. ఇప్పుడు తన పక్కన భీష్ముడు గాని దుర్యోధనుడు గాని లేడని గుర్తు చేసుకుని వణికిపోయాడు. తప్పు చేశానని ఒప్పుకున్నాడు. పాండవులను తన కుమారులుగా భావిస్తానని కృష్ణుడికి ధృతరాష్ట్రుడు మాట ఇచ్చాడు. ధృతరాష్ట్రుడికి గాంధారికి కౌరవులు కుమారులు. అలాగే ధృతరాష్ట్రుడికి మరో స్త్రీకి జన్మించిన కుమారుడు యుయుత్స. అతను యుద్ధానికి ముందే పాండవుల పక్షాన చేరాడు. కనుక అతను బతికే ఉన్నాడు. కనీసం తన కుమారుల్లో యుయుత్సుడైనా బతికి ఉన్నాడని ధృతరాష్ట్రుడు ఆనందించాడు. ధృతరాష్ట్రుని చూసిన తర్వాత పాండవులు, కృష్ణుడు గాంధారి దగ్గరకు వెళ్లారు. ఆమెను ఓదార్చారు. కుమారుల మరణానికి రగిలిపోతున్న గాంధారి ధర్మరాజును శపించాలనుకుంది. అంతలో అక్కడకు వ్యాసమహర్షి వచ్చారు. ఆమె ధర్మరాజుని శపించాలనుకుందని వ్యాసమహర్షికి అర్థమైంది. ధర్మరాజుని శపించడం మంచిది కాదని వ్యాసులు చెప్పారు. విజయోస్తు అని అనకుండా యథో ధర్మ తథో జయః అని దీవించింది. ఆ విషయాన్ని వ్యాసుడు గుర్తు చేశాడు. గాంధారి చెప్పినట్టే జరిగింది. ధర్మాన్ని ఆచరించే పాండవులే గెలిచారు. అధర్మానికి బానిసలైన కౌరవులు ఓడారు. వ్యాసమహర్షి మాటలకు గాంధారి శాంతించింది. శకుని, కర్ణ, దుశాసనుల వల్లే దుర్యోధనుడు నాశనమయ్యాడని ఏడ్చింది. దుర్యోధనుణ్ణి నాభి కింద కొట్టి భీముడు చంపడం అధర్మం కాదా అని అడిగింది. ఆ మాటలు విన్న భీముడు గాంధారి దగ్గరకు వినయంగా వచ్చాడు. ఆనాడు పాచికలాడుతున్న సమయంలో, తన భార్యకు అవమానం జరుగుతున్న సమయంలో తాను ఇంతే బాధపడ్డానని చెప్పాడు. దుర్యోధనుడు తొడచూపి ద్రౌపదిని అసహ్యంగా పిలిచిన మాటలను గుర్తు చేశాడు. ఆనాడు ఆ తొడలు విరుస్తానని చేసిన ప్రతిజ్ఞను ఈనాడు నెరవేర్చుకున్నానే తప్ప తన తప్పేమీ లేదన్నాడు భీముడు. అప్పుడు గాంధారి దుశాసనుడి మరణం గురించి అడిగింది. రాక్షసుడిలా తన రక్తం తాగావట నిజమేనా అని ప్రశ్నించింది. అప్పుడు భీముడు ఎంత కాదనుకున్నా దుశాసనుడు తన తమ్ముడని, అతని రక్తం నేను ఎలా తాగుతానని ప్రశ్నించాడు. రక్తం తాగుతానని ప్రతిజ్ఞ చేశాను కనుక అలా తాగినట్టు నటించానని అసలు నిజం చెప్పాడు. యుద్ధంలో భీముడు దుశాసనుడి రక్తం తాగలేదు. తాగినట్టు నటించి తన ప్రతిజ్ఞ తీర్చుకున్నాడు. తమకు తలకొరివి పెట్టేందుకైనా ఒక్క కుమారుణ్ణి మిగిల్చకుండా హతమార్చిన భీముడిపై గాంధారి ఆగ్రహం చూపించింది. ఈ విషయంలో ధర్మరాజు కూడా ఆలోచించనందుకు అతనిపై కోపంతో ఊగిపోయింది. అప్పుడు ధర్మరాజు గాంధారి దగ్గరకు వచ్చాడు. యుద్ధం వలన జరిగిన పాపాలను తానే బాధ్యుడని, ఇంత బాధ కలిగించిన తనకు ఏ శిక్ష విధించినా భరిస్తానని ధర్మరాజు గాంధారి ముందు శిరస్సు వంచాడు. ధర్మరాజు మాటలకు గాంధారి శాంతించింది. ఆమె ఏడుస్తూ కిందకు చూసింది. గాంధారి కంటికి కట్టుకున్న బట్ట కిందకు జరిగి ఆమె చూపు ధర్మరాజు కాలి మీద పడింది. వెంటనే ఆ భాగం కాలి అతని పాదం కమిలిపోయింది. గాంధారి తపోశక్తి ఆ స్థాయిలో ఉంది. అంటే కళ్లకు గంతలు తీస్తే ఆమె కోపాగ్నికి ధర్మరాజు సజీవ దహనమయ్యేవాడు. అయితే గాంధారి వెంటనే శాంతించి పాండవులను ఆశీర్వదించి పంపించింది. వనవాసం తర్వాత పాండవులు తమ తల్లిని చూడ్డం యుద్ధం తర్వాతే. చాలా కాలం తర్వాత పాండవులను చూసిన కుంతీదేవికి దుఃఖం ఆగలేదు. గాంధారి పరిస్థితే పాంచాలిది కూడా. తన కుమారులు కూడా మరణించారు కనుక గాంధారి, ద్రౌపది ఒకరినొకరు ఓదార్చుకున్నారు. ద్రౌపదిని ఓదార్చిన తర్వాత గాంధారి యుద్ధభూమికి వెళ్ళింది. వ్యాస మహర్షి ఆమెకు దివ్య జ్ఞానాన్ని ఇచ్చాడు. అంటే కళ్లకు గంతలున్నా ఆమెకు అంతా కనిపించేలా జ్ఞానాన్ని ఇచ్చాడు. అలా యుద్ధభూమిని చూసిన గాంధారి గుండె పగిలింది. అంతా రక్తపు టేరులు, కళేబరాలతో ఆ ప్రాంతం నిండిపోయింది. భూమి మీద మరో నరకల్లా ఆ యుద్ధభూమి గాంధారికి కనిపించింది. ఆమె కళ్ళు సుయోధనుడి శవం కొరకు గాలించాయి. తన కుమారుడి మూర్ఖత్వం వల్లే ఇంత మారణహోమం జరిగిందని బాధపడింది.
భర్తలను కోల్పోయిన భార్యలు, కుమారులను కోల్పోయిన తల్లుల ఏడుపులతో ఆ ప్రాంతమంతా అతి భయంకరంగా ఉంది. ఒక్కో శవం దగ్గరికి వెళ్లి వాళ్లను గుర్తు చేసుకుని ఏడ్చింది గాంధారి. దుర్యోధనుడి శవాన్ని చూసి గుండెలు బాదుకొని ఏడ్చింది. ద్రోణుడు, కర్ణుడు, శల్యుడు, ద్రుపదుడు వీరి వీర మరణాలను చూసి చలించిపోయింది. గాంధారి పక్కనే కృష్ణుడున్నాడు. అతను ఆమెతో పాటే నడుస్తున్నాడు. తాను ఒక్కో వీరుడి శవాన్ని చూస్తూ బాధతో చెప్తున్న మాటలను కృష్ణుడు వింటూ ఉన్నాడు. ద్రౌపదిని అవమానించిన దుశ్శాసనుడి శవం ఛిద్రమైపోయింది. ఆ భయంకర రూపాన్ని చూసి గాంధారే భయపడింది. తన కుమారుని మరణం ఇంత భయంకరంగా ఉంటే ఏ తల్లికైనా బాధే కదా. ఒక స్త్రీ వలువలు ఊడదీయాలన్న దుర్మార్గమైన ఆలోచన వచ్చినవాడు తన కుమారుడే అయినా ఇలాంటి శిక్ష పడడం న్యాయమే అని కృష్ణుడితో చెప్పిన గొప్ప తల్లి గాంధారి. అలాగే ప్రాణాలు లేని అభిమన్యుణ్ణి చూసి గాంధారి చలించిపోయింది. ఇంత చిన్న వయసులో ఇలాంటి వీరమరణం అతనికి ప్రాప్తించినందుకు బాధపడింది. మరోపక్క తలలేని సైంధవుడి శవాన్ని చూసి గాంధారి బోరుమంది. తన కూతురి సౌభాగ్యం ఇలా పడి ఉందని తట్టుకోలేకపోయింది. ఇలా ఒక్కొక్క వీరుడి శవాన్ని చూస్తూ గాంధారి దుఃఖంతో అడుగులు వేయలేకపోయింది. కోరి మరణం తెచ్చుకొని అంపశయ్యపై మరణం కోసం ఎదురుచూస్తున్న భీష్ముని చూసి గాంధారి నమస్కరించింది. ఆనాడు భీష్ముడు చెప్పిన మాటలు విని ఉంటే ఈరోజు ఇంత ఘోరం జరిగేది కాదని అనుకుంది. ఇంతలో శకుని శవం కనిపించింది. శకునిని గాంధారి ఘోరంగా దూషించింది. మేనల్లుడు అని దుర్యోధనుణ్ణి అప్పగిస్తే వాణ్ణి సర్వనాశనం చేసిన దౌర్భాగ్యుడికి సరైన శిక్షే పడిందని గాంధారి కృష్ణుడికి చెప్పింది. అసలు ఈ విధ్వంసానికి అసలు కారణం వీడి పాచికలే కదా అన్నది గాంధారి. ఇంతమంది మరణించినా పాండవుల పక్షాన ముఖ్యమైన వారిలో ఒక్కరు కూడా మరణించకుండా ఎలా ఉండగలిగారు? ఈ ప్రశ్నను కృష్ణుణ్ణి అడిగింది గాంధారి. ఆనాడు రాయబారానికి వచ్చినప్పుడు, రాయబారం విఫలమైనప్పుడు విధ్వంసం తప్పదని కృష్ణుడు చెప్పిన మాటలను గాంధారి గుర్తు చేసింది. ఈ యుద్ధానికి, ఈ సర్వనాశనానికి కారణం నువ్వేనని గాంధారి కృష్ణుణ్ణి నిందించింది. నువ్వు తలుచుకుంటే ఈ యుద్ధాన్ని ఆపగలవు కదా, నువ్వు తలుచుకుంటే నా కుమారులను నియంత్రించగలవు, కాని ఆ పని ఎందుకు చేయలేదని కృష్ణుణ్ణి ప్రశ్నించింది. ఇందుకు ఫలితాన్ని నువ్వు కూడా అనుభవిస్తావంటూ గాంధారి కృష్ణుణ్ణి ఘోరంగా శపించింది. ఆ శాపమేంటంటే, నేను నా జీవితాంతం సంపాదించుకున్న పాతివ్రత్య పుణ్యఫలాన్ని పణంగా పెట్టి పలుకుతున్నాను. నువ్వు ఎలాగైతే ఈ కురుక్షేత్ర సంగ్రామంలో అన్నాదమ్ములను ఒకరితో ఒకరిని చంపించావో అలాగే నీ వారంతా తమలో తాము కొట్టుకొని దారుణంగా మరణిస్తారు. అలాగే నువ్వు కూడా సరిగ్గా నేటికి ముప్పై ఆరేళ్ల తర్వాత దిక్కులేని చావు చస్తావని గాంధారి ఘోరంగా శపించింది. అంటే కృష్ణావతారం సమాప్తికి గాంధారి కర్త అయింది. శ్రీకృష్ణుడు ఆ శాపాన్ని చిరునవ్వుతో స్వీకరించాడు. అప్పటికి కృష్ణావతారంగా విష్ణువు వచ్చిన పని ముగిసింది. ఇక ఈ అవతారం చాలించాలి. అందుకే ఆ మాటలను కృష్ణుడే గాంధారితో అనిపించాడు. శాపమిచ్చాక గాంధారి శాంతించి బాధపడుతుంటే కృష్ణుడు ఓదార్చాడు. ఈ శాపం నీ ద్వారా తనకు తానే ఇచ్చుకున్నానని చెప్పాడు. ఇందులో నీ తప్పేమీ లేదని గాంధారికి చెప్పాడు కృష్ణుడు. యాదవులకు ఎవరి చేతిలోనూ చావులేదు. అందువలన వారు వారిలో వారు గొడవ పడితేనే మరణించగలరు. ఇది జరిగి తీరాల్సిన విషయమనని కృష్ణుడు అన్నాడు.
ఆ తర్వాత పాండవులు మరణించిన యోధులందరికీ దహన సంస్కారాలు చేయించాడు. తన రక్త సంబంధీకులకు పాండవులే అంతిమ సంస్కారాలు చేశారు. అదే సమయంలో కుంతీదేవి కర్ణుడు గురించి బాధపడుతుంటే ధర్మరాజు ఎందుకని అడిగాడు. కుంతీదేవి కన్నీటితో అక్కడున్న వారందరికీ అసలు విషయం చెప్పింది. అర్జునుడితో సమానమైన వీరాధివీరుడు కర్ణుడు అసలు తల్లి రాధ కాదని, అతను నా బిడ్డ అని కుంతి చెప్పింది. సూర్యుని వర ప్రభావంతో అతను జన్మించాడని, సూర్యుడి అనుగ్రహం వల్లే అతనికి సహజ కవచకుండలాలు వచ్చాయని కుంతి వివరించింది. పాండవులకు కర్ణుడు అన్నయ్య అని చెప్పగానే ధర్మరాజు గుండెలు బాదుకొని ఏడ్చాడు. ఎంత పని చేశావని తల్లిని నిందించాడు. కర్ణుడు తమకు అన్నా అని తెలిస్తే అసలు ఈ యుద్ధమే జరిగేది కాదని అన్నాడు ధర్మరాజు. కర్ణుడికి పాండవులు తిలోదకాలిచ్చారు. నిజంగా కర్ణుడు తమ అన్నా అని తెలిస్తే ధర్మరాజు హస్తినాపుర సింహాసనాన్ని తానే స్వయంగా తీసుకువెళ్లి కర్ణుడికిచ్చేవాడు. అదే విషయాన్ని యుద్ధానికి ముందే కృష్ణుడు కర్ణుడికి చెప్పాడు. కాని తాను దుర్యోధనుడికిచ్చిన మాటకు కట్టుబడి ఉన్నానని చెప్పాడు కర్ణుడు. ఒకవేళ ధర్మరాజు తనకు హస్తినాపురం రాజ్యం అప్పజెప్పినా తన విజయాలన్నీ దుర్యోధనుడికే అంకితం కాబట్టి ఆ రాజ్యాన్ని తన స్నేహితుడైన దుర్యోధనుడికే అప్పగిస్తానని కర్ణుడే కృష్ణుడికి చెప్పాడు. హస్తినాపురానికి ధర్మాన్ని నిలబెట్టే యుధిష్ఠిరుడే చక్రవర్తి కావాలని కర్ణుడే కోరుకున్నాడు. అందుకే యుద్ధంలో తాను మరణిస్తానని తెలిసినా యుద్ధాన్నే కోరుకున్నాడు. దుర్యోధనుడి మనసు గెలవడం కోసం కర్ణుడు తనకిష్టం లేకపోయినా చాలా తప్పులు చేయాల్సి వచ్చింది. కానీ చివరికి ధర్మమే గెలవాలనుకున్నాడు. ఇలా మహాభారతంలో పదకొండవ పర్వమైన స్త్రీ పర్వం ముగిసింది. నెక్స్ట్ ఎపిసోడ్లో పన్నెండవ పర్వమైన శాంతి పర్వంలో ఘట్టాలు తెలుసుకుందాం.